హాయ్ అండి, అందరు బాగున్నారా? ఆలస్యమైన అందుబాటులో ఉంటాను కూల్గా కుకింగ్ చేయడానికి. ఇప్పుడు వచ్చేసి మన ఛానల్లో బేబీ క్యాప్సికం షేర్వా చేసుకుందాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏమేమి కావాలో చూద్దాము. దానికంటే ముందు ఏంటంటే మన ఛానల్ చూస్తున్నారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ కోసం అనమాట. ఇప్పుడు బేబీ క్యాప్సికం తీసుకున్నాము. తర్వాత కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, తర్వాత పచ్చిమిర్చి ఒక 3 తీసుకొని ఇలాగా డైమండ్ షేప్లో కట్ చేసుకున్నా. తర్వాత ఇది పచ్చిమిర్చి అనమాట. అంటే ఇది వచ్చేసి బజ్జీ పచ్చిమిర్చి అనమాట. అంటే కారము తక్కువ ఉంటుంది ఇది, అంటే అది అసలు కారం అనేది ఉండదన్నమాట, లైట్గా అంటే లైట్గా ఉంటుంది. తర్వాత టమాటో 2 తీసుకున్నా, ఉల్లిపాయలు కూడా ఏంటంటే ఇలా తీసుకొని చిన్న ముక్కల్లా కట్ చేసుకున్నా. తర్వాత కొద్దిగా అల్లము, తర్వాత వెల్లుల్లి రెబ్బలు. ఇవి రెండు ఏంటంటే సపరేట్ సపరేట్గా దంచేసుకోవాలి, ప్లస్ మరీ ఫైన్ పేస్ట్ లాగా ఉండొద్దు, అంటే కచ్చా పచ్చాగా ఉండాలి. షేర్వాకి ఇలా ఉంటేనే బాగుంటుంది అనమాట. తర్వాత ఇది వచ్చేసి నువ్వుల పౌడర్ అనమాట. నువ్వులు వచ్చేసి బాగా వేపేసుకొని పౌడర్ చేసుకున్నా. తర్వాత డ్రై కోకోనట్ పౌడర్ అనమాట, ఇది కూడా వేపేసుకున్నా. తర్వాత కారము, పసుపు, ఇది వచ్చేసి సైంధవ లవణం అనమాట. అంటే నార్మల్ ఉప్పు కాకుండా సైంధవ లవణం వాడుతున్నా. తర్వాత కొద్దిగా చెక్క, లవంగం, ధనియాల పౌడర్, ఇది కూడా ఏంటంటే వేపేసుకొని పౌడర్ చేసుకున్న. జీలకర్ర కూడా ఏంటంటే వేపేసుకొని పౌడర్ చేసుకున్నా. ఇది వచ్చేసి పోపు వేసుకోవడానికి ఆయిల్, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు. ఇప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయి కాబట్టి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకుందాం. దీనికి వచ్చేసి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుంది అనమాట షేర్వా కోసం. ఆయిల్ వేడెక్కేలోపు ఇది చెక్క లవంగం కొంచెం చిదిమేసుకొని వచ్చేద్దాం. చెక్క లవంగం కూడా ఈ మాత్రం చిదిమేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా అనుకోకండి, ఏంటంటే చిమ్నీ అనేది ఆన్ చేశాను అనమాట. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఆవాలు జీలకర్ర వేసేద్దాం. తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేద్దాం. ఇప్పుడు ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి వేద్దాం. ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయ అనేది కొంచెం వేగిన తర్వాత టమాటో అనేది వేసేద్దాం.
ఇంకోటి ఏంటంటే మనం లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ అయితే పెట్టొద్దు. హై ఫ్లేమ్ పెట్టామనుకోండి మాడిపోతుంది అనమాట, టేస్ట్ కూడా పోతుంది. కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకొని చేసుకోవాలి. మనకి ఏంటంటే ఏ కర్రీ అయినా చేసుకునేటప్పుడు కొంచెం ఓపిక అనేది కావాలి కదండి. ఓపికగా చేసుకుంటేనే టేస్ట్ అనేది కూడా అద్భుతంగా వస్తాయి ఏదైనా కూడా. ఆలోపు ఏంటంటే ఇవి ఇలాగా నాలుగు ముక్కలుగా కట్ చేద్దాం. ఇలాగా కట్ చేసుకుందాం. క్యాప్సికమ్ కట్ చేసుకునేటప్పుడు కూడా మరీ హాఫ్ అంటే ఫుల్గా కట్ చేయొద్దు, ఇలాగా కొంచెం, ఎందుకు అంటే మసాలా అనేది మనకి లోపలికి వెళ్ళిపోయేదాకా కట్ చేసుకోవాలన్నమాట. ఇలాగా కొద్ది కొద్దిగా ఇలానే బజ్జీ మిర్చి కూడా కట్ చేద్దాం, చీరేద్దాం సింపుల్గా ఇలాగనమాట. చూసారా, లైట్గా వేగిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ బజ్జీ మిర్చి తర్వాత బేబీ క్యాప్సికమ్ ఉన్నాయి కదా, ఇవి వేసేద్దాం. ఇవేంటంటే పోపు వేసిన తర్వాత వేసాం కదా, పోపులో అనేది ఇది కొంచెం బాగా మగ్గిపోవాలన్నమాట. ఇప్పుడు ఏంటంటే ఇది మనము ఇలాగ వేపుకునేటప్పుడు దీంతో పాటు టమోటా కానీ దీనికి ముందు కానీ టమోటా వేసామనుకోండి మ్యాష్ అయిపోతుంది అనమాట. కాబట్టి ఇది కొంచెం మగ్గిపోయిన తర్వాత మనము టమాటా వేసామనుకోండి అప్పుడు టేస్ట్ బాగుంటుంది, ముక్కలు కూడా మ్యాష్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. చూసారా, ఇలాగా మనం ఇలాంటి వంటలు ఏవైనా కూడా చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్ కానీ మీడియం ఫ్లేమ్ కానీ పెట్టుకొని కొంచెం ఓపికగా చేసామనుకోండి ఇంటిల్లిపాదికి హ్యాపీగా తినేసేయచ్చు అనమాట. టేస్ట్ కూడా అద్భుతంగా వస్తుంది, అదరహో అన్నట్టుగా ఉంటుంది అనమాట. చూసారా, కాస్త అయితే మగ్గిపోయిందనమాట, అంటే ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు ఉన్నాయి కదా, అవి వేసేద్దాం.
ఇది మిక్స్ చేసేటప్పుడు కూడా మనం స్లోగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫాస్ట్ ఫాస్ట్గా చేసామనుకోండి ఈ ముక్కలు అనేది చెదిరిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలాగా స్లోగా మిక్స్ చేసుకోవాలి. వీటిని ఏంటంటే ఒక్కసారి అలా మిక్స్ చేసుకొని క్యాప్ అనేది పెట్టేద్దాం. చూద్దాం ఒకసారి. చూసారు కదా, వాటర్ అనేది ఇలాగా వస్తున్నాయి కదా, అంటే ఆవిరి స్టీమ్ వచ్చేస్తుంది కదా, ఆ వాటరే సరిపోద్ది అనమాట. మనం వాటర్ ఏం ఎక్స్ట్రా పోయిన అవసరం లేదు. ఇలాగా మగ్గిపోయింది కదా, చూసారా, ఆల్మోస్ట్ మగ్గిపోయింది. ఇప్పుడు దంచేసుకున్నవి ఉన్నాయి కదా వెల్లుల్లి రెబ్బలు, అల్లము, ఇవి వేసేద్దాం. పుదీనా కూడా వేసేద్దాం. ఒకసారి మిక్స్ చేద్దాం. ఇది వచ్చేసి మనకి అబ్జర్వ్ అయ్యేలాగా, అంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నది ఉంది కదా, అది కొంచెం అబ్జర్వ్ అయ్యేదాకా కాసేపు మూత పెట్టేద్దాం. అంటే క్యాప్ పెట్టేసి కొంచెం ఒక 1 మినిట్ మగ్గిచ్చేద్దాం. 1 మినిట్ అయిపోయింది, చూద్దాం. చూసారు కదా, ఇప్పుడు ఏంటంటే ఇవి చెక్క లవంగం కొంచెం లైట్గా చిదిమేసుకున్నాం కదా, ఇది వేసేద్దాం. తర్వాత జీలకర్ర పౌడరు, ధనియాల పౌడర్, ఉప్పు, పసుపు వేసేద్దాం. అంటే కారం ఇప్పుడే వేయొద్దు అనమాట, చివరిగా అంటే కాస్త మగ్గిన తర్వాత మళ్ళీ కారం కూడా వేసేద్దాం. దీన్ని ఒకసారి మిక్స్ చేద్దాం. ఇప్పుడు కారము, తర్వాత డ్రై కోకోనట్ పౌడర్ వేపుకున్నది ఉంది కదా, అది వేసేద్దాం. నువ్వుల పౌడర్ కూడా వేసేద్దాం.
ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసేద్దాం. చూసారా, వేసిన స్పైసెస్ అంతా అబ్జర్వ్ అయిపోయింది. ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసి బాయిల్ చేద్దాం. అంటే ఈ షేర్వా అనేది మనం ఎక్కువ వాటర్ అనేది పోయొద్దు అనమాట. కొంచెం అంటే థిక్నెస్గా ఉండాలి కొద్దిగా. ఇప్పుడు ఏంటంటే క్యాప్ పెట్టేసి బాయిల్ అవనిద్దాం. చూద్దాం ఒకసారి క్యాప్ తీసి. చూసారా, రెడీ అయిపోయింది అనమాట. దీన్ని పక్కకు పెట్టేద్దాం. తర్వాత ఇప్పుడు స్టవ్ అనేది కట్టేద్దాం. స్టవ్ ఆపేసుకుందాం. ఏంటంటే చిమ్నీ కూడా ఆపేద్దాం. ఇప్పుడు తరిగేసిన కొత్తిమీర ఉంది కదా, ఇది వేసేద్దాం. ఇంకోటి ఏంటంటే కొత్తిమీర వేసామనుకోండి టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుందన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇదే తినాలనిపిస్తుంది, అంత టేస్ట్గా ఉంటుందన్నమాట. చూసారు కదా, బేబీ క్యాప్సికమ్ షేర్వా రెడీ అయిపోయింది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఒక ఫ్రై రైస్లోనూ కాదు, రోటీస్లో అయినా సరే, ఏ దానికైనా సరే టోటల్గా చెప్పాలంటే ఆల్ ఇన్ వన్ డిష్ అనమాట. అంత టేస్ట్గా ఉంటుంది. మెయిన్ ఏంటంటే మనకు క్వాంటిటీ టేస్ట్కు తగినట్టుగా ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవడం మెయిన్ అనమాట. ఇది ఒక్కటే అడ్జస్ట్ చేసుకుంటే మనకు అద్భుతంగా వస్తుంది. ఇంకోటి కొంచెం ఓపికగా చేసుకుంటే టేస్ట్ అయితే అదరహో ఉంటుందన్నమాట. ఇలా అయితే చేసి పెట్టండి. ఇందులో వచ్చేసి ఇంకా వెరైటీస్ ఉన్నాయన్నమాట వెజిటబుల్స్ తోటి. నేను అది కూడా ముందు ముందు వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా అయితే చేసి పెట్టండి. ఇలా చేసి పెట్టి తినేసి హ్యాపీగా హెల్తీగా ఉండండి. నమస్తే అండి.